అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మళ్ళీ వచ్చేసాం. మనం వచ్చేసి మన మిర్చి తోట అయితే వేద్దాం అనుకుంటున్నాను రేపు వచ్చేసి. అందుకే ఈరోజు చేలో కొంచెం చిన్న చిన్న పనులు అనేది ఉంటే పనులు అనేది చూసుకుంటున్నాము. టైం వచ్చే మనకి ఇప్పుడు వచ్చేసి టైం అయితే 2:30 3 అయితే అవుతుంది. ఇందాకలే చిన్న వర్క్ అనేది మన స్టార్టర్ బోర్డులో వచ్చేసి చిన్న కంప్లైంట్ ఒకటి వస్తే కంప్లైంట్ అనేది చేసి వెళ్ళాము. కనిపిస్తుంది కదా స్టార్టర్ బోర్డు వచ్చేసి సెంటర్ ఫీజు అనేది కొత్త ఫీజు అయితే వేసారు. ఫీజు అనేది కాలిపోతే అంటే మనమే ఎల్సీ అనేది తీసుకొని ఫీజు అనేది కొత్త ఫీజు అనేది మార్చుకొని ఇప్పుడే వర్క్ అనేది స్టార్ట్ చేసాము. రోటావేటర్ వేస్తున్నాము. చిన్న బండితో ఇప్పుడు రోటావేటర్ అనేది వేస్తున్నాము. దుక్కు అనేది చూసారు కదా ఎలా ఉందో. కల్టివేటర్ అయితే తోలుంది, రోటావేటర్ అనేది వేస్తున్నాము ఇప్పుడు మళ్ళీ వచ్చేసి. ఈ దుక్కు వచ్చేసి అయితే అంటే బెట్టకి వేసిన దుక్కు అయితే కాదు. ప్లవ్ వచ్చేసి అంతా వానలోనే వాన వెలిసి 2 రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది అనంగా ఏదో లైట్గా అలా తేమ ఉండంగానే గడ్డి అయితే బాగుండగానే అలా ఎలా ఒకలా డోలు చేసిన ప్లవ్ అనేది కొంచెం అప్పటి నుంచి ఇప్పటికి దాదాపు దీన్ని నాకు 5 సార్లు 6 సార్లు గొర్రె అయితే తోలాం. కల్టివేటర్ రోజుకి ఒక సార్లు లెక్క తోలడం, గాలాడటం, తోలడం, గాలాడటం, లైట్గా జల్లోడు తగ్గుతుంది, తోలుతూనే ఉన్నాం. అలాగే దీంట్లో మనకి జాడు అనేది వచ్చింది బాగా, అక్కడక్కడ జాడు మొద్దులు బాగా చేను నిండా వ్యాపించినాయి. అయితే కల్టివేటర్ అనేది తోలుకుంటా తేపకో సార్లు లెక్క తోలుకుంటా అలా మొద్దులు అనేది ఏరేసి ఈరోజు రోటావేటర్ అయితే వేస్తున్నాము. అయితే రోటావేటర్ కూడా మనం అంటే ఇట్ట తూర్పు పన కూడా రోటావేటర్ వేస్తున్నాము. ఉత్తర మొక్క వేస్తుంది నేను, అందుకని తూర్పు పన రోటావేటర్ అయితే వేస్తున్నాము. కౌంటర్లు అయితే వేయట్లేదు. రోటావేటర్ అంటే ఎంపడే పక్క పక్కన అయితే వేస్తున్నాము. రోటావేటర్ కౌంటర్ లేకుండా మనకి దుక్కు అనేది కలిసి రావడానికి కోసం అనేది ఇట్టయితే వేస్తున్నాము. చూశారు కదా దుక్కు ఎలా ఉందో. దుక్కు అయితే రోటావేటర్ వేసాక అలా ఇలా అవుతుంది, మెత్తగా అయిపోతుంది. కొంచెం తేమ ఉంది లోపల. బండి లోడు తరుడు with 740 RPM double BT run అవుతుంది. సింగిల్ బీటీ కాదు, సింగిల్ బీటీ 540, డబుల్ బీటీలో 750లో అయితే వేస్తుంది లోడు తరుడు. మనకి కౌంటర్ వేయడం వల్ల ఏంటంటే అక్కడక్కడ గడ్డలు పోయి మళ్ళీ గడ్డలు అనేది పోతున్నాయి అని కౌంటర్ వేయకుండా పక్క పక్కన చుట్టూ అయితే వేస్తుంది. బండికి కొంచెం లోడు పడుతుంది. బ్లేడు పెద్ద బ్లేడు, కొత్త బ్లేడ్లు ఇంకా అరిగిపోలేదు, సగం బ్లేడ్ ఉన్నాయి కాబట్టి పెద్ద బండికి దగ్గర రోటావేటర్ కాదు కదా, కొంచెం బండికి భారంగా ఉంది. బండి ఆర్పిఎం చూసారు కదా ఎలా డౌన్ అవుతుంది.
లివర్ అనేది చేతిలో ఉంచుకుంటే బండి అయితే అరవకుండా వెళ్తుంది. ఇప్పుడే అన్నయ్య అయితే దిగాడు. జస్ట్ మళ్ళీ మనం ఎక్కితే మనం 4 దుట్లు ఎత్తే లేని మళ్ళీ ఇయ్యాలి బండి ఎక్కాక 10 రోజులు వెళ్ళటకి. బండి అస్సలు కదలటం లేదు లివర్ల చేతిలో లేకుండా. అంటే సింగిల్ బీట్ అయితే బండి రన్ అయిద్ది. సెకండ్ లోడు సెకండ్ అయితే బండి కంపల్సరీగా లేచేటప్పుడు మాత్రం, తిరిగేటప్పుడు మాత్రం లివర్ కంపల్సరీ లేపాల్సిందే. సైడ్ లివర్ లేపకుండా తిప్పుకున్నట్టయితే మనకే బండి కట్ అవ్వదు. చూసారు కదా బండి ఆర్పిఎం ఎంత రన్నింగ్లో ఉందో. మనకి అక్కడక్కడ జాడు ముద్రలు ఉన్నాయి, ఆ ముద్రలు అనేది ఏరుతున్నారు అన్నోళ్ళు. అవి లేకపోతే మళ్ళీ చేను మొత్తం మళ్ళీ మొద్దులు అయ్యే అవకాశం ఉంటుందని అవి అయితే వేరుతున్నారు. మనకి ఇది వచ్చేసి 3 ఎకరాల చేను మనది. కౌలే, సొంతం అయితే కాదు, కౌలు పొలమే. కౌలు తీసుకొని అయితే వేస్తున్నాము. బండి 540 అయితే బండి మనకి ఎంత సౌండ్ అనేది రాదు, ఇంత లోడ్ పట్టదు బండికి. 740లో అయ్యేపాటికి బండి కొంచెం లోడ్ అనిపిస్తుంది. బ్లేడ్ అనేది సగం బ్లేడ్ ఉండడం, 7 అడుగులు రోటావేటర్, దాంట్లో దుక్కి కొంచెం తేమ ఉంది ఇంకా లోపల, అందుకనే లోడ్ పడుతుంది బండికి. బండి గేర్ అనేది డౌన్ చేస్తే అంత లోడ్ అయితే పట్టదు బండికి. ఇప్పుడే డీజిల్ అయిపోతే చేమలపాడు వెళ్ళి డీజిల్ తీసుకొచ్చి బంకకి వెళ్ళి పోసా, 30 లీటర్లు అయితే పోసా. బైక్ కూడా ఇక్కడే ఉంది. బైక్ వచ్చే దారి ఊరెంబటే మనకి చేను వచ్చేసి కూడా. బండి మనకి 540లో రన్ అవుతుంది. బండి చూసారు కదా, చేయి లివర్ అనేది శాంతం డౌన్ చేసేసా. బండి లోడు సెకండ్లోనే ఉంది. లివర్ అనేది కూడా ఫుల్ డౌన్ చేసేసా. బండి ఆర్పిఎం చూసారు కదా ఎంత రన్లో ఉందో.
అదే ఆర్పిఎం మీద ఉంది బండి. చూశారు కదా, అసలు బండి సౌండ్ ఏం లేదు, లోడ్ లేదు బండికి, జాయిగా వెళ్ళిపోతుంది. అది సింగిల్ పీటీఓ అంటే 540 లోడు 740 అయితే బండి చూశారు కదా ఎలా అరుస్తుంది. బండి మైలేజ్ కూడా రాదు మనకు అలా. ఇలా బండి మనకి లోడ్ పడకుండా, ఎంత లోడ్ పడకుండా అంత ఫ్రీగా రన్ అయితే అప్పుడు బండి మైలేజ్ అయితే అంత బాగా వస్తుంది. అయితే దుక్కు వచ్చేసి కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. దుక్కు వచ్చేసి సింగిల్ పీటీఓకి డబల్ పీటీఓకి. సింగిల్ పీటీఓకి వచ్చేసి అయితే కొంచెం పెళ్ళ అనేది కొంచెం నలగదు, కొంచెం పెళ్ళ కొంచెం అలాగే ఉంటుంది ఒక మాదిరి సైజులో. అదే డబల్ పీటీఓ అయితే కొంచెం గొల్ల గొల్ల అయితే అయిపోతుంది. లివర్ అనేది లివర్ మీద చేయలేదు. బండి చూసారు కూడా ఎలా వెళ్తుందో, బండి సౌండ్ అనేది కూడా లేకుండా చూసారు కదా వెళ్తుందో. అది సింగిల్ పీటీఓకి డబల్ పీటీఓకి ఉన్న డిఫరెన్స్. అయితే మనకి డబల్ పీటీఓ వేస్తే ఇంకొంచెం బ్లేడ్ ఇంకొంచెం అరిగిపోయాకైతే మనకి డబల్ పీటీఓ వేసినా బండికి లోడ్ పట్టదు. బండి లోడ్ ఉండదు కాబట్టి జాయిగా ఆ లోడు థర్డ్లో కొట్టేయచ్చు, సెకండ్ చేసాడా థర్డ్ వేయచ్చు, బండికి టైం కలిసి వచ్చింది, మనకి డీజిల్ ఆదా, డీజిల్ సేవ్ అవుతుంది. అందుకని డబల్ పీటీఓ ఉంటే అదొక బెనిఫిట్ బండికి. అదే కొత్త బ్లేడ్లు వేసినప్పుడు డబల్ పీటీఓ పనిచేయదు, ఓన్లీ సింగిల్ పీటీఓలే. డబల్ పీటీఓ అన్నా బండి లోడ్ పడతాం, అలా మైలేజ్ ఇంకొంచెం కన్జ్యూమ్ అవుతుంది, డీజిల్ అనేది ఎక్కువ తీసుకుంటుంది కొత్త బ్లేడ్ వేసినప్పుడు లోడ్ పడడం వల్ల. కొత్త బ్లేడ్లు వేసినప్పుడే కానీ ఎప్పుడైనా సరే సింగిల్ పీటీఓలు వేసుకొని మన రోటావేటర్ బద్దలు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం పైకి వేసుకోవచ్చు బజ్జాలు. మనకి మళ్ళేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా, అంటే బ్రేక్ తొక్కితే తిరిగి వస్తుందిగా బండి, కరెక్ట్గా తిరిగి మళ్ళీ కరెక్ట్ గాలిలో పడుతుంది. అదే 2 వీలు, 4 వీల్ అయితే అలా తిప్పలేము మనం బండి అనేది. ఇప్పుడు 4 వీల్ ఉంటుంది, 4 వీల్ వేసి మన మోర్ల మీద ఇలా ఫోన్ రేయకుండా తిరగాలంటే బండి కట్ అవ్వదు. 4 వీల్కి లోడు బండి ఇంజిన్ డౌన్ అయిపోద్ది. ఇంజిన్ అంటే కటింగ్ ఉంటుంది కదా 4 వీల్ బండికి, అందువల్ల ఇంజిన్ డౌన్ అయిపోయి బండి తిరగదు. 2 వీల్కి 4 వీల్కి ఉన్న డిఫరెన్స్ కూడా అది. అయితే మన సైడ్ ఎక్కువ 4 వీల్ ఉండవులే కాబట్టి 2 వీలే. 4 వీలు బురద పొలాల కాటికి అనేది బాగా పనిచేస్తుంది. బండి హీట్ వస్తుంది లైట్గా ఇప్పుడే. రోటావేటర్ వేసామంటే మనకు ఒక 2 ఎకరాలు వేసిన దాకా అలా బండి కూల్గా ఉంటుంది. 2 ఎకరాలు దాటిన తర్వాత బండి లైట్గా హీట్ అయితే వచ్చింది, హీట్ స్టార్ట్ అయింది. అంటే మనకి వెదర్ కూల్ వెదర్ బళ్ళు కాబట్టి ఎయిర్ ఛాంబర్ ఉంటే మనకి బండి ఎయిర్ ఛాంబర్ ఉన్న బండి చూడండి అంత తక్కువ హీట్ అయితే రాదు మనకి ఎప్పుడైనా సరే. డ్రై ఎయిర్ ఫిల్టర్ ఉంటాయి కదా, అంటే ఆయిల్ బాత్ మామూలుగా డ్రై ఎయిర్ ఫిల్టర్లో ఆ బళ్ళు కొంచెం హీట్ అనేది వస్తాయి. ఎయిర్ ఛాంబర్ ఉన్న బళ్ళు అనేది హీట్ రాకుండా అయితే ఉంటాయి.
మన బండి వచ్చేసి ఎక్కువ శాతం మన కుబోటా ట్రాక్టర్ రివ్యూ గురించి అడుగుతున్నారు. మన బండి రివ్యూ తీయడానికి అనేది నాకు టైం అనేది కుదరతలేదు, అందువల్ల వీడియో అనేది తీయలేకపోతున్నా. నేనైతే ఒక రోజు అనేది చూసి ఖాళీగా ఉన్న రోజు వీడియో అనేది తీసి ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. ఎక్కువ శాతం మనకి ఈ బండి గురించి అడుగుతున్నారు, పెద్ద పవర్ ట్రాక్ గురించి అయితే అడగలేదు. ఎక్కువ శాతం అన్న కుబోటా వీడియోనే ఫుల్ రివ్యూ చేయన్నా అని అయితే అంటున్నారు. మన బండి మైలేజ్ వచ్చేసి ప్రజెంట్ అయితే పర్లేదు, బెటర్ మైలేజ్ ఇస్తుంది బండి వచ్చేసి. తర్వాత మరి ఎలా ఉంటుందో కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లకి ఉన్న రేట్లకి మాకు ఈ బండికి రేటుకి సరిపోతుంది. డీజిల్ కూడా బాగానే వస్తుంది, రోటావేటర్కి అయితే బాగుంటుంది. కొత్త బ్లేడ్లు వేసినప్పుడే కొంచెం డీజిల్ ఎక్కువ తీసుకుంటుంది, కానీ బండి బ్లేడ్ అరిగిపోయాక అనేది తక్కువ తీసుకుంటుంది. ప్రజెంట్ అయితే మన బండి వచ్చేసి ఎకరానికి 4 తీసుకుంటుంది ఈ బండి వచ్చేసి. అదైతే ఇంకొక లీటర్ తక్కువే తీసుకుంటుంది, అది 3 తీసుకుంటుంది. పవర్ ట్రాక్ వచ్చేసి అది కల్టివేటర్లు అయితే అవుతుంది, ఇంకా కల్టివేటర్ అవ్వలేదు. దీనికి చిన్న టైర్లు బిగించుంటే ఈరోజు అయితే టైర్లు అనేది ఊడదీసాము. చిన్న టైర్లు కల్టివేటర్లు అంటే రైతులు గోల్ చేస్తున్నారు, వాతావరణం కొంచెం తేడా ఉంది, వర్షం పడేలా ఉంది, మిరప తోట దుక్కులు అవ్వట్లేదని అనే టైంకి ఈరోజు సన్న టైర్లు ఊడదీసి మళ్ళీ టైర్లు అయితే ఎక్కించాము. ఊడదీసిన తర్వాత ఇప్పుడు 2 ఎకరాలు గొర్రెతోలి రోటావేటర్ అయితే వేస్తున్నాం ఈ బండితో. ఆ బండి పొద్దుననే కల్టివేటర్కి వెళ్ళింది, నాన్న అయితే వెళ్ళాడు, ఇంతవరకు రాలేదు. కల్టివేటర్ తోలుతూనే ఉంది ఆ బండి ఇంకా వచ్చేసి. దాంట్లో ఒక 5,000 చిల్లర అయితే డీజిల్ పోసా, మనకి ఫుల్ ట్యాంక్ అయితే చేయలేదు. పోవడం తీసుకొచ్చడం పోయటమే, మనం పోయటం అవి తిరగటం, మనం పోయటం అవి తిరగటమే. మన బండికి వచ్చేసి చిన్న వర్క్ ఒకటి ఉంది, తోటమూల వెళ్ళే పని ఉంది మన బండి. 2 రోజుల్లో ఖాళీ అయితే బండి అనేది అక్కడికి వేసుకెళ్ళాలి. మన కింద ఇచ్చు బెడ్ ఉంది కదా, ఆ బెడ్ అనేది తీపియాలి. ఆ బెడ్ అనేది ఏదో గొలుసులు అనేది కొంచెం తీపియాలి. పై బాటిల్కి అయితే ఇబ్బంది అవుతుంది ఆ రెండు ఉండడం వల్ల. బండి అనేది వేసుకెళ్ళి ఒకరోజు ఆ రెండు చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, డెప్త్ స్ప్రింగ్లు అలాంటివి, హైడ్రాలిక్ అవన్నీ కొంచెం చేయించుకొని వచ్చే పని అయితే ఉంది. ఖాళీగా ఉన్న ఈ దుక్కులు అనేది హడావిడి అయిపోయిన తర్వాత ఒక రోజు వేసుకొని వెళ్ళి అయితే ఈ చిన్న చిన్న వర్కులు అనేది అయితే చేయించుకొని వద్దాం.